Hello, welcome back to Krishna's kitchen. ఈరోజు పచ్చికారంతో ఎగ్ మసాలా కర్రీ చేసి చూపిస్తున్నాను. పచ్చికారం అంటే పచ్చిమిరపకాయలతో కారం యూస్ చేస్తూ, అంటే పచ్చిమిరపకాయలు ఎక్కువగా యూస్ చేస్తూ ఈ ఎగ్ మసాలా కర్రీ చేసి చూపిస్తున్నాను. ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ వాడను. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొద్దిగా డిఫరెంట్గా కూడా ఉంటుంది. మనం ఎప్పుడు చేసే ఎగ్ కర్రీ కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాను. ఒక పది పచ్చిమిర్చి కట్ చేసి, అంటే రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఎగ్స్ ఉంటే ఎన్నో రకాలు చేసుకోవచ్చు కదా ఎగ్స్తో. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేసుకున్న పచ్చిమిర్చి వేగిపోయాయి, వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇదే కడాయిలో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ట్రాన్స్పరెంట్ అవు ట్రాన్స్పరెంట్గా అవుతే సరిపోతుంది, అంటే కొద్దిగా వేగిపోతే సరిపోతుంది. అంటే కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. కలుపుతూ కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాను. మీరు అనుకోవచ్చు ఆనియన్స్ పచ్చిమిర్చిని ముందుగానే పేస్ట్ చేసి వేసుకోవచ్చు కదా అని. అలా చేసే బదులు ఈ విధంగా కొద్దిగా ఆయిల్లో మగ్గించుకుంటే కర్రీ చాలా బాగుంటుంది, పచ్చివాసన కూడా ఉండదు. అందు గురించి కొద్దిగా ఆయిల్లో వేయించుకుంటున్నాను. కొద్దిగా జీరా వేసుకున్నాను, టీ స్పూను. జీలకర్ర కూడా తీసేసుకుంటున్నాను. అదే ప్యాన్లో ముందుగా నేను ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. వాటిని ఘాట్లు పెట్టేసి వేయించుకుంటాను. కొద్దిగా ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఎగ్స్ని కొద్దిగా వేయించుకుంటాను.
ఈ ఎగ్స్ని పైన కొద్దిగా క్రిస్పీ లేయర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ వేసుకున్నప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటే కొద్దిగా కలర్ బాగుంటుంది కదా. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను, పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసుకున్నాను. ఎగ్స్ వేగిపోయాయి. చివర్లో ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను జార్ తీసుకున్నాను, మిక్సీ జారు. వేయించి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసుకుంటున్నాను. ఇందులోనే కాజు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు వేసుకోవట్లేదు, బ్లెండ్ చేసేటప్పుడు లాస్ట్లో వేసుకుంటాను. ఫైన్ పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. నేను చేస్తున్న ఎగ్ కర్రీ గ్రీన్ గ్రీన్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. కొద్దిగా నానబెట్టుకున్న ఒక రెండు మూడు రెబ్బల చింతపండు కూడా వేసుకున్నాను. ఈ కర్రీలోకి చింతపండు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకవేళ చింతపండు ఇష్టం లేని వాళ్ళు, చింతపండు మాకు పడదు అనుకున్న వాళ్ళు కొద్దిగా కర్డ్ వేసుకుంటే సరిపోతుంది. అలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను కర్రీ చేయడానికి. కొద్దిగా హోల్ గరం మసాలా వేసేసుకున్నాను ఆయిల్ వేసుకొని. రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, చిన్న రెండు ముక్కలు దాల్చిని, ఒక రెండు మూడు బగారాకులు వేసేసుకున్నాను. రెండు పొటాటోస్ తీసుకున్నాను, పీల్ తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకున్నా పర్వాలేదు. పొటాటోస్ని నేను ఇలా పొటాటోస్ వేసుకుంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ వేయించుకోవాలి ఆయిల్లోనే. ఇక్కడ చూడండి, పొటాటోస్ కొద్దిగా కలర్ మారాయి, అంటే కొద్దిగా కుక్ అయ్యాయి. ఇక్కడ నేను కొద్దిగా పసుపు వేసేసుకుంటున్నాను, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. కొద్దిగా ఉప్పు చూసుకొని వేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదా, కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్నాక ఒకసారి పొటాటోస్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసేసుకున్నాను. ఇక్కడ ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర పేస్ట్ని వేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక tea spoon ginger garlic paste వేసేసుకున్నాను. పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని వేసేసుకున్నాను. కొద్దిగా వామ్ వాటర్ కూడా వేసేసుకున్నాను. కొద్దిగా కర్రీ గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ వేసుకుంటున్నాను.
రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. ఈ కర్రీ రైస్లోకి, జీరా రైస్లోకి చాలా బాగుంటుంది. ఇది చపాతీలో కూడా ఇంకా బాగుంటుంది. ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వేయించి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ జార్లో నేను ఒక పది వరకు కాజు నానబెట్టి పెట్టుకున్నాను, వాటిని తీసుకున్నాను. కొద్దిగా ఫైన్ పేస్ట్ చేసుకుంటాను. ఇక్కడ కర్రీ రెడీ అవుతుంది. బ్లెండ్ చేసుకున్న కాజు పేస్ట్ని వేసేసుకుంటున్నాను. ఇలా చివరిలో కాజు పేస్ట్ని వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కాజు పేస్ట్ వేసుకున్నాక ఒక టూ త్రీ మినిట్స్ అలాగే పెట్టేసుకొని కొద్దిగా ధనియా, గరం మసాలా పౌడర్ వేసేసుకుంటాను. ఇక్కడ ఒకసారి ఉప్పు చూస్తున్నాను, ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు సరిపోయింది. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. చూడండి, ఇక్కడ గ్రేవీ కొద్దిగా చిక్కబడింది కదా. కొద్దిగా ఫ్రెష్ కసూరి మేతి వేసేసుకుంటున్నాను చివర్లో. ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకుంటాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. అంతేనండి, పచ్చికారం ఎగ్ కర్రీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.